నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కడప వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన యూట్యూబ్ ప్రీమియర్ రిలీజ్ చోరీ సినిమా హీరో రాజేష్ మాట్లాడుతూ, మూవీ తీయడానికి మాకు ఒక సంవత్సర కాలం పట్టిందని, ప్రధానంగా డైరెక్టర్, ప్రొడ్యూసర్ నాకు చాలా సహాయం చేశారని, రాబోయే కాలంలో ఇలాంటి మూవీస్ ప్రస్తుతం జరుగుతున్న యువకుల జనరేషన్కు అనుగుణంగా మూవీస్ చేస్తానని అన్నారు. కడప అభిమానులకు నా మీద చూపుతున్న ప్రేమానురాగానికి కృతజ్ఞతలు తెలియజేశారు. మీ ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ వేణుగోపాల్ హీరోను అభినందించారు.
హీరోగా యాక్ట్ చేశాను. ఫస్ట్ టైం నాకు ఇంతమంది ఇక్కడ చూడటం. సో టూ ఇయర్స్ కష్టపడినందుకు మాకు ఫైనల్ రిజల్ట్ వచ్చింది. సార్, thank you అందరికీ. మమ్మల్ని ఇట్లాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తాను. Thank you. Movie one and half year తీసాము, ఎయిట్ మంత్స్ ఎడిటింగ్. ఏం చెప్పాలో తెలియట్లేదు.
ఎయిటీన్ ఎయిటీన్
ఇది
ఇలాంటి సినిమాలు మరెన్నో తీసాం.
ఈ ప్రీమియర్ కూడా వేస్తామో లేదో అనుకున్నాం సార్. ఈ సార్ వస్తారో రారో, ఏమన్నా అంటారో అని భయపడతా ఉన్నాం. కానీ వచ్చారు. Thank you so much sir.
లేదు, మీకు మంచి భవిష్యత్తు ఉందమ్మా. ఇలానే కష్టపడండి, మంచి మంచి మూవీస్ తీయండి.
Thank you so much sir.
మేము కూడా మా వంతు సహకారం ఇస్తాం.
Pakka sir. Thank you so much sir.
Okay మళ్ళీ
మరియు వాళ్ళ మిత్రులకి అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఆ, నన్ను ఇంతలా అన్న సపోర్ట్ చేసినందుకు ముఖ్యంగా మీకు చాలా thanks అన్న. ఆ, ఇది ఈ సినిమా మేము వన్ ఇయర్ నుంచి తీయబోతున్నాము. ఆ, ఎన్నో స్ట్రగుల్స్ పడి ఎన్నో ఉండడం వల్ల చేసాము. ఈరోజు అన్న వల్ల మేము ఆ, ఈరోజు ఈవెంట్ని సక్సెస్ఫుల్గా చేయగలిగినాము. చాలా thanks అన్న.
శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కడప యువత చోరీ మూవీ ఒకటిన్నర గంట సేపు, సుమారుగా గంట యాభై నిమిషాల సినిమా నిడివి సినిమాను తీసి వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో ప్రీమియర్ షో వేశారు. చోరీ సినిమా విజయవంతం కావాలని చెప్పేసి డైరెక్టర్ కళ్యాణ్ గారికి, యాక్టర్స్ రాజేష్, లోకేష్ గారికి, వాళ్ళందరికీ ఆల్ the best తెలుపుకుంటున్నాను. భవిష్యత్తులో కూడా మంచి మంచి మూవీలు తీసి మీకు మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున మీకు అభినందనలు తెలుపుకుంటున్నాను. All the best once again.
Thank you.